షలోమ్ అండి, కల్వరి టెంపుల్.
అన్న వందనాలన్నా.
వందనాలు బ్రదర్, మీ పేరు?
అన్న నా పేరు భూమా వాడాల్సిందన్న, మాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న.
ఓకే,
అన్న ఏం లేదన్నా, బైబుల్ మామూలు చిన్న డౌట్ ఉంది, దానికి ఏమన్నా ఒక రెండు నిమిషాలు సమాధానం ఏమన్నా చెప్తారేమని. మాది ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట, యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాము అన్న, అడుగుతున్నా
పేరేమన్నారండి?
అన్న.
పేరేమ మీ పేరేమన్నారు బ్రదర్?
అన్న భూమా వాడాల సీన్ అన్న,
ఇంటి పేరు కాదండి, మీ పేరు చెప్పండి చాలు.
సీన్ అన్న,
శ్రీను గారు, ఏ జిల్లా మీది?
నంద్యాల జిల్లా అన్న.
ఓకే, చెప్పండి బ్రదర్, తెలిస్తే చెప్తాను, చెప్పండి.
అన్న యేసు అన్న యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా?
ఖచ్చితంగా పరలోకం.
అన్న కొన్ని వచనాలు ఏమన్నా చెప్తారన్నా, పరలోకం మనకు వస్తుంది అనేది ఏమన్నా?
ఓకే, అంటే మీరు ఇప్పుడు <laughs> ఇప్పుడు తెలుసుకోవడానికి ఫోన్ చేశారా?
నా డౌట్ అన్న, చాలా మంది దేవుడు అంటున్నారు, దేవుని కుమారుడు నమ్మితేనే పరలోకం అని అంటున్నారు, దానికోసం అడిగానన్నా. పెద్ద సంస్థ కదా కల్వరి టెంపుల్ అని, అంతే అన్న ఉద్దేశం
ఓకే, అయ్యో, మీకు డెఫినెట్గా మేము చెప్తాం, చెప్పము అనే సందర్భం లేదు, డెఫినెట్గా చెప్తాము.
అన్నాను అన్న.
కాకపోతే చెప్పాల్సిన వివరించాల్సిన టైం ఇప్పుడు కాదు, ఎందుకంటే మాకు చాలా కాల్స్ వస్తాయి.
ఓకేనా,
ఓ టైం చెప్తాను, ఆ టైం కాల్ చేయండి,
సరేనా, ఓకేనా, ఓకేనా, వందనాలన్నా.
ఓకేనా?
ఓకేనా, ఓకేనా, సంతోషం అన్న.
ఇప్పుడు ఈ నెంబర్ ఎలా తెలుసు మీకు?
అన్న ఇంతకుముందు ప్రేయర్ చేయించుకుంటుంటేమన్నా అన్న అన్న
ఓకే, వాక్యం వింటున్నారా మీరు?
అన్న
మీరు వాక్యం వింటున్నారా?
వినడం లేదన్న ఇప్పుడు.
మరి ఎలా చేశారు మరి ఈ నెంబర్కి?
అంటే ఇంతకుముందు మేము ఒక ఆరు నెలల కిందట అన్ని వాక్యాలు అన్నగారివి అన్ని వాక్యాలు వినేవాళ్ళం. ఒక ఆరు నెలలే దేవుని కుమారుడు నమ్మితేనే ఆ నిత్య జీవము, దేవుడు అని నమ్మితే నమ్మమని లేదు బైబుల్ అని కొన్ని యూట్యూబ్లో చూసి అసలు బైబుల్ ఏంది ఏం కదా తెలుసుకుంటూ యేసుప్రభు గొప్పతనం ఏమని నమ్మాలా మనం అనే దానిపైన ఈ క్వశ్చన్ వేస్తున్నాం అన్న. అట్లా వాస్తవం వాస్తవం ఏందనేది అని అన్న.
ఓకే ఓకే సరే. యూట్యూబ్ ఛానల్ ఓకే యూట్యూబ్ ఛానళ్ళు అవన్నీ సరే పక్కన పెట్టేసేయండి. యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రకరకాల అభిప్రాయాలు రకరకాలుగా చెప్తారు.
అన్న
బైబిల్ చదవండి మీరు.
చదివించుకుంటాను, చదువు రాదు, మా భార్యతో రోజు ఏకున ఒక గంట చదివించుకుంటున్నాను అన్న.
ఓకే, బైబిల్ చదవండి.
అన్న అన్న
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన ద్వారా మాత్రమే రక్షణ, ఆయన ద్వారా మాత్రమే పరలోకం వెళ్తాం, దాని ఎటువంటి సందేహం లేదు.
అది అది అన్న అది అది సత్యమైన మాటే కానీ దేవుడు అనే పదం యేసుప్రభుకు రాదు అనేది సెట్ కావడం లేదన్న, దానికోసం అడిగాను అన్న, అంతే
తర్వాత చేయండి సార్ ఫోన్ ఒకసారి, ఓకేనా? ఓకే, మీకు సెట్ అవుతుందిలేండి. మీకు తెలియనంత మాత్రం నాకు సెట్ కాదు కాదు కదా.
అన్న. అన్న అన్న అదే దాంట్లో రాయబడి ఎక్కడ కనిపించడం లేదు.
ఇప్పుడు మనకి అదే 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 అదే
ఎక్కడన్నా ఏమన్నా మనం యేసుప్రభు దేవుడు అని నమ్మితే నిత్యజీవం అన్నట్టు ఏమన్నా ఉంటే అట్లానే, లేదంటే ఈ నెంబర్కి ఏమన్నా వచ్చిన వాళ్ళు పంపినా నేను చదివించుకుంటానన్నా అన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అన్న
అయితే ఇప్పుడు మాకు కాల్స్ వస్తాయి కాబట్టి మీకు ఎక్కువ చెప్పలేము.
ఓకేలే అన్న, అన్న ఓకే అన్న, ఓకే అన్న, ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే మీకు తెలియదు కాబట్టి, మీరు చదవలేదు కాబట్టి అది తప్పు అని మీరు అనుకోకూడదు. బైబిల్లో ఖచ్చితంగా ఉంది,
తప్పని అంటే తప్పని అనలేదన్న, తెలుసుకోవాలని ఉద్దేశమే అంతే ఇంకా అన్న.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంది. మీరు ఏం చేస్తారంటే మళ్ళీ మధ్యాహ్నము మధ్యాహ్నము పన్నెండు పన్నెండున్నర తర్వాత అట్లా చేయండి ఒకసారి ఫ్రీ అయిన తర్వాత.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న,
ఓకే బ్రదర్, సెలవు,
వందనాలు అన్న, వందనాలు.
వందనాలు.